దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు అత్యంత ప్రియులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. బాగున్నారు కదూ? మరి చాలా రోజుల తర్వాత దేవుని మాటల్ని ధ్యానం చేయడానికి దేవాతి దేవుడు మరి మనందరికీ ఇచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఇంకెవరైనా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎడల తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరాలు మా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. తప్పక మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. రండి, అందరం కలిసి దేవుని యొక్క మాటల్ని చదువుకుందాము. అపోస్తల కార్యగ్రంథము 3వ అధ్యాయము మొదటి నుండి ఈ చదవబడినటువంటి మాటలను గనుక మనము చాలా జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే, 2వ వచనంలో పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుష్యుని గురించినటువంటి వృత్తాంతము. ఈ మనుష్యుడు ఇతడు ఇతరుల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి వ్యక్తి, ఇతరుల చేత నడిపించబడుతున్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి దేవాలయపు ద్వారమునద్ద ఉంచబడినవాడు. కానీ దేవాలయములో జరుగుచున్నటువంటి కార్యాలపై మనసు పెట్టనటువంటి వాడు. దేవాలయంలోనికి ఈ జనులు ఎందుకు వస్తున్నారు, ఏం చేస్తున్నారు అని ఒక్కరోజైనా ఆలోచించనటువంటి వ్యక్తి. అనేకులు ఆ దేవాలయపు ప్రాంగణంలోనికి రావడం వలన అతనికి ఏదైనా దొరుకుతుందని, తద్వారా తను తన కుటుంబం వారు పోషించబడవచ్చు అనేటువంటి ఆలోచన తప్ప మరొక ఆలోచన లేనటువంటి వ్యక్తి మనం చదువుకున్నటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి జీవితం 2వ వచనంలో ప్రారంభమయ్యింది. ఈ వ్యక్తి తన జీవితంలో తను అలవాటు పడినటువంటి స్థితి ఏంటంటే దేవాలయంలోనికి వస్తున్నటువంటి వారిని భిక్షాటన చేయడము, దేవాలయంలోనికి వస్తున్నటువంటి వారిని భిక్షం అడగడం తప్ప ఇతడు ఏ కార్యానికి కూడా పూనుకొనలేదు. ప్రియులరా, ఒకసారి ఆలోచన చేయగలిగితే నేటి దినాన నేటి క్రైస్తవ్యంలో ఉన్నటువంటి అనేక మంది విశ్వాసులు ఈ రీతిగానే జీవిస్తూ ఉన్నారు, ఈ రీతిగానే బ్రతకడానికి ఇష్టపడుతూ ఉన్నారు. వారు చెప్తారు, మేము పుట్టినది మొదలుకుని క్రైస్తవులమే, మేము పుట్టుకతోనే క్రైస్తవులము అంటారు. కానీ ప్రభులో నడవడం వారికి తెలియదు, ప్రభుతో నడవడం అంతకంటే తెలియదు, ప్రభు కొరకు జీవించడం బహుశా వారి డిక్షనరీలోనే ఈ మాటకు అర్థం లేదేమో. పుట్టుకతో క్రైస్తవులమే కానీ మందిరము సమీపంలో ఉన్న లోపలికి ప్రవేశించలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితి.
మందిరము సమీపంగానే ఉంటుంది, మందిరము ఇంటి ప్రక్కనే ఉంటుంది, మందిరము మన గ్రామంలోనే ఉంటుంది. కానీ మందిరానికి వెళ్ళాలంటే మనకు అంత తీరికెక్కడుంది? అంత ఓపిక ఎక్కడుంది? మందిరంలో ప్రవేశించడానికి మన కొరకు ఏం దాచబడి ఉంది? మనము ఆలోచన చేయాల్సినటువంటి వారమై ఉన్నాము ప్రియులరా. నేటి దిన క్రైస్తవ్యం ఇలాంటి పరిస్థితులలో ఉంది అని చెప్పడానికి చాలా బాధపడుతూ ఉన్నాను. ప్రియులరా, నేటి దినాన్న పేరుకు క్రైస్తవులుగా పిలువబడుతూ దేవుని శక్తిని ఆశ్రయించలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో నేటి క్రైస్తవ్యం ఉంది. పేరుకి క్రైస్తవులమని చెప్పుకుంటూ పరిశుద్ధతకు కానీ విలువలతో కూడినటువంటి జీవితానికి కానీ కొంచెమైనను ఆలోచన లేనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారిగా జీవించడానికి ఇష్టపడుతున్నారే కానీ పరిశుద్ధుడైన దేవునికి తగినట్లుగా పరిశుద్ధంగా జీవించాలని అనేటువంటి ఆలోచనను ప్రక్కన పెట్టి బ్రతుకుతున్నటువంటి వారము. ప్రియులరా, మనము బ్రతుకుచున్నది దేవుడి జీవితాన్ని ఇచ్చింది కేవలం ఈ లోకాన్ని అనుభవించడం కోసమని బ్రతుకుతా ఉన్నారు. నా కష్టం వలన బ్రతుకుతున్నాను, నాకు ఇచ్చిన జ్ఞానం వలన బ్రతుకుతున్నాను, నాకు ఇచ్చినటువంటి ఈ ఆలోచన విధానాన్ని బట్టి నేను జీవిస్తున్నానని దేవుడిచ్చినటువంటి జ్ఞానాన్ని, దేవుడిచ్చినటువంటి శక్తిని నిరుపయోగమైన స్థితిలో భౌతికమైనటువంటి వాటికి వాడుతూ ఆత్మ సంబంధమైనటువంటి ఆలోచన లేనటువంటి కుంటివారిగా ఈ దినాన ఎంతమంది బ్రతకడం లేదు. క్రీస్తునందు అత్యంత ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి జీవితం నుండి మనం నేర్చుకుంటున్నటువంటి పాఠం ఏంటో తెలుసా? ఈ వ్యక్తి దేవాలయపు సమీపంలో ఉన్నాడు, కానీ దేవాలయంలోనికి ప్రవేశించినటువంటి వ్యక్తి, దాని పట్ల మక్కువ లేనటువంటి వ్యక్తి, దాని పట్ల ఒక ఆలోచన లేనటువంటి వ్యక్తి. ఈ జనులు ఎందుకు ఈ స్థలానికి వస్తున్నారు అని కనీసం ఆలోచన, పరిజ్ఞానం లేనటువంటి స్థితిలో తన జీవితాన్ని వెళ్ళబుచ్చుతూ ఉన్నాడు. మరొక జీవితం గురించినటువంటి ఆలోచన లేదు. ఎందుకు తన జీవితం ఈ రీతిగా మారిపోయిందో, ఎందుకు తన జీవితం ఈ విధంగా ఈ స్థితిగతుల మధ్య జీవించాల్సి వస్తుందో అనేటువంటి కనీసపు ఆలోచన కూడా లేనటువంటి స్థితిలో తను జీవిస్తూ ఉన్నప్పుడు మూడవ వచనము, పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా. జీవితంలో ఈ భిక్షమడిగేటువంటి ఆలోచన తప్ప మరి ఏ ఆలోచన తన దగ్గర లేదు. సహజంగా దైవజనులు కనబడినప్పుడు, దేవుని సేవకులు కనబడినప్పుడు, కాస్త ప్రార్థనా పరులు కనబడినప్పుడు మనకి ఏ ఆలోచన పుట్టిద్ది? కాస్త ప్రార్థన చేయించుకోవాలి అనేటువంటి ఆలోచన పుట్టిద్ది.
కానీ ఈ వ్యక్తి జీవితంలో ఆ ఆలోచనకు భిన్నమైనటువంటి ఆలోచన చేశాడు. వాళ్ళని సైతం భిక్షమడిగాడు. ఇతన్ని తప్పుపట్టడం లేదు, ఇతని ఆలోచనను మనం ఆలోచించాల్సిన వారమై ఉన్నాం. ఇతని ఆలోచన ఎంత భిన్నమైన ఆలోచనో మనం పరీక్షించాల్సి ఉంది. పేతురును యోహానును భిక్షమడగగా పేతురు యోహానులు వారిని తేరి చూచి మా తట్టు చూడమనిరి. వాస్తవంగా వారి జీవితము ఏ విధంగా ఉంది అని ఆలోచన చేస్తే పేతురు సాక్ష్యమిస్తూ ఉన్నాడు తన జీవితం గురించి. వెండి బంగారములు నా దగ్గర లేవు. అదేంటండి, సేవకులకు వెండి బంగారము, కాస్త కారు, లగ్జరీ లైఫ్, ఇవన్నీ ఈరోజు సేవకులు కలిగి ఉంటా ఉన్నారు కదా. మరి ఆ రోజు సేవకులకు ఇవేమీ లేదా అని ఆలోచిస్తే, బైబిల్ గ్రంథాన్ని చాలా లోతుగా పరీక్షిస్తే బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి ప్రతి శ్రేష్టమైన మాట సేవకులకు, విశ్వాసులకు ఒక అద్భుతమైన మార్గాన్ని చూపెడుతుంది. అపోస్తుల కార్యగ్రంథాన్ని చదవగలిగితే అక్కడున్నటువంటి ప్రార్థనా పరులు, ప్రారంభ శతాబ్దపు ప్రార్థనా పరులు ఏదియో తమదని అనుకోలేదు. ఇది మా సొంతదని ఏ రోజు ఆలోచన చేయలేదు. వీళ్ళ గురించి నేను ఒక మాట చెప్తాను. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 44వ వచనం, విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సముష్టిగా ఉంచుకునిరి. ఇదియుగాక వారు తమ చరాస్తులను అమ్మి అందరికీ వారి వారి అక్కర కొలది పంచిపెట్టిరి. ప్రియులరా, ఇక్కడ చూడండి, అద్భుతమైనటువంటి మాట. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు సముష్టిగా ఉంచుకునిరి. ఎవరికి వారుగా కాక అందరికీ కలిగిందంతా ఒకచోట ఉంచుకున్నారు. అంటే వారి అభిప్రాయము ఏకాభిప్రాయం, వారు అనుభవించే స్థితి ఏకస్థితి. ఈరోజు నాది నాది నాది, సంఘము నాది, విశ్వాసులు నావారు, ఈ ఆస్తి నాది, ఈ స్థలము నాది, ఇలా కొట్టుకు చచ్చిపోతున్నాం మనం. ఆ రోజు ఏమయ్యిందండి? ప్రారంభ శతాబ్దపు క్రైస్తవ్యం వేటి మీద కట్టబడింది? నేటి దినాన వేటితో నడిపించబడుతున్నాం? ఆలోచించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి గురించి మనం ఆలోచన చేసినప్పుడు, ఏదైనా దొరుకుతుందని దైవ సేవకుల వైపు చూచినప్పుడు దైవజనుడు అంటున్న మాట బహు ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. వెండి బంగారము నా దగ్గర లేదు, ఇదిగో నేను కలిగి ఉన్నదాన్ని నేను నీకు ఇస్తున్నాను అనేటువంటి ఒక మాట చాలా ధైర్యంగా చెప్పగలిగాడు, ఒక ఛాలెంజ్తో చెప్పగలిగాడు. ఈరోజు అలాగ మనం చెప్పగలుగుతున్నామా? మనం ఏది కలిగి ఉన్నాము? మనం దేనిని కలిగి ఉన్నాము? దేనితో నడిపించబడుతున్నాము? ఈరోజు ప్రతి క్రైస్తవుడు ఆలోచన చేయాల్సి ఉంది ప్రియులరా. ప్రతి క్రైస్తవుడు ఆలోచించాలి. ఎందుకు ఆలోచించాలి అంటే, ప్రారంభ క్రైస్తవ్యము ఆ పునాదుల మీద కట్టబడింది. నేటి క్రైస్తవ్యం ఆ పునాదుల మీద మహాభివృద్ధి నొందాల్సి ఉండగా స్వార్థపూరితమైనటువంటి భిన్నాభిప్రాయాల మధ్య నేటి క్రైస్తవ్యం చిన్నాభిన్నం అయిపోయింది. ఈ భయంకరమైన దుర్దినాలలో భక్తి చేస్తున్నటువంటి మన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో మాత్రం తప్పక ఆలోచించాలి ప్రియులరా. వెండి బంగారాలు నా దగ్గర లేవు, నేను కలిగి ఉన్న క్రీస్తు ప్రభుని నీకు ఇస్తున్నాను అని ఘంటాపథంగా ధైర్యంగా చెప్పగలిగాడు పేతురు. పేతురు అంటున్నాడు, నజరేయుడన్న యేసు నామమున నీవు లేచి నడవమని చెప్పాడు ప్రియులరా. ఎంత అద్భుతమైన మాట. ఈ వ్యక్తి ఏదైనా సహాయం దొరుకుతుందేమో అని ఆశపడితే దైవజనుడు తన కలిగి ఉన్నటువంటి స్థితిని చూసి తన పరిస్థితిని మార్చాలి, దేవుని చిత్తానుసారంగా తన జీవితానికి మేలు కలుగ చేయాలి అనేటువంటి సదుద్దేశంతో యేసుక్రీస్తు ప్రభుల వారిని పరిచయం చేస్తూ ఉన్నాడు. యేసు నామము అద్భుతమైన నామము. యేసు నామంలో స్వస్థత ఉంది. యేసు నామంలో ఆశీర్వాదం ఉంది. యేసు నామంలో సమృద్ధి ఉంది ప్రియులరా. ఈ ఉదయకాల సమయంలో నీవు నేను కలిగి ఉన్నటువంటి అట్టి యేసు నామాన్ని బట్టి మనము అతిశయించు వారమై ఉన్నాము. భక్తుడైన పేతురు తను కలిగి ఉన్నటువంటి యేసు నామాన్ని బట్టి ఎంత అద్భుతాన్ని చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడో చూడండి. అప్పటి వరకు అనేకుల చేత తీసుకురాబడినటువంటి ఆ వ్యక్తి జీవితంలో ఒక అద్భుతాన్ని చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇతరుల మీద ఆధారపడినటువంటి తన భక్తి జీవితంలో, తన జీవితాన్ని ఇతరుల మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నటువంటి తన జీవితంలో ఒక మలుపు తిరగడానికి పేతురు ఆలోచన చేస్తూ ఉన్నాడు. అప్పటి వరకు ఇతరుల మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నటువంటి తన జీవితంలో ఒక ప్రత్యేకతను చూడాలని పేతురు ఇష్టపడ్డాడు. అందుకే శక్తి కలిగిన యేసు నామమును పరిచయం చేస్తూ ఉన్నాడు. వెండి బంగారముల వైపు నువ్వు చూస్తున్నావు, మా దగ్గర ఏదైనా దొరుకుతుందని నువ్వు ఆశపడుతున్నావు, అవేమీ మా దగ్గర లేవు. మేము కలిగి ఉన్నదేంటో తెలుసా? నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామం. ఆ నామంలో లేచి నడవమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని లేవనెత్తెను. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ కుడి చేయి పట్టుకుని లేవనెత్తాడో పేతురు గారు, వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఈ విషయం జరిగిపోయింది. తక్షణమే దైవజనుడు పలికినటువంటి మాటను ప్రభు అయినటువంటి దేవుడు స్థిరపరిచాడు. తన సేవకుల మాటను స్థిరపరుస్తాను అని చెప్పినటువంటి దేవుడు ఎప్పుడైతే యేసు నామంలో నడవమని చెప్పాడో వెంటనే పుట్టినది మొదలుకుని కుంటివాడైనటువంటి ఆ వ్యక్తి దిగ్గున లేచి నిలిచి నడిచెను. దేవునికి మహిమ కలుగునుగాక. అంత మాత్రమే కాదు ప్రియులారా, నడుచుచు గంతులు వేయుచు దేవునిని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళాడు. తనకు కలిగి ఉన్నటువంటి స్థితి ఒక్కసారిగా మార్పు చెందేవరకు తను తన కుటుంబీకుల దగ్గరికి వెళ్ళి నా స్థితి మారింది అని చెప్పాల్సి ఉంది. కానీ ఇతడు కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తిగా, తన మనసులో దేవుని పట్ల భయము భక్తి కలిగినటువంటి వ్యక్తిగా, మేలును అనుభవించి ఆ మేలుకు కృతజ్ఞతాభావము కలిగినటువంటి వ్యక్తిగా ఆ భక్తులతో కలిసి దేవాలయములోనికి వెళుతూ ఉన్నాడు. ప్రియులరా, దేవాలయములోనికి వెళుతూ ఉన్నాడు. ఎంత ఆశ్చర్యము చూడండి. మన జీవితంలో చాలా పర్యాయములు దేవుని దగ్గర నుండి మేలు అనుభవిస్తాము, కానీ దేవునితో నడవలేని స్థితిలో మనం ఉంటాము. దేవుని దగ్గర నుండి ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు పొందుకుంటాము, కానీ దేవునిని దేవునిగా ఒప్పుకోవడానికి మన మనసు అంగీకరించదు. కానీ ఆ వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? తన అవిటితనం నుండి విడుదల పొందిన తరువాత అతడు దేవాలయంలోనికి గంతులు వేస్తూ వెళుతూ ఉన్నాడు. తన పరిస్థితి నుండి మేలు అనుభవించిన తరువాత అతడు దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నావా? దేవునిని స్తుతించేటువంటి వ్యక్తిగా నీవు ఉన్నావా? దేవుని సన్నిధికి వెళ్ళేటువంటి వ్యక్తిగా నీవు ఉన్నావా? ఒకసారి ఆలోచించు. ఎన్ని పర్యాయములు దేవుని సన్నిధి పట్ల నువ్వు నిర్లక్ష్యం చూపిస్తున్నావు? ఎన్ని పర్యాయములు దేవుని సన్నిధి పట్ల నీవు అశ్రద్ధ కలిగి ఉంటున్నావు? ఎన్ని పర్యాయములు, ఎన్ని దినాలు దేవుని సన్నిధి పట్ల నిర్లక్ష్య వైఖరిని అవలంబిస్తూ ఉన్నావు? ఆలోచించు.
దేవునిని కలిగినటువంటి వ్యక్తిగా పేతురు అంటున్నాడు, వెండి బంగారములు నా దగ్గర లేవు, నేను కలిగి ఉన్న దానిని నీకిస్తున్నానని తన చేయూతనిచ్చాడు. ప్రియులరా, లేవనెత్తగలిగాడు. ఈ దినాన్న ఎంతమంది పాపాంధకారంలో, బలహీనమైన స్థితిగతుల మధ్య, అనారోగ్యం అనేటువంటి సమస్యల మధ్య ఎంతమంది కొట్టుమిట్టాడుతున్నారు. ఎప్పుడైనా ఒక ఆలోచన చేశావా? నేను కలిగి ఉన్నటువంటి నా క్రీస్తు ప్రభుల వారిని వీళ్ళకు పరిచయం చేయాలని, నేను కలిగి ఉన్నటువంటి సర్వశక్తి కలిగినటువంటి యేసుని వీళ్ళకు పరిచయం చేయాలని ఏ రోజైనా ప్రయత్నించావా? ఒకసారి ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. మన దైనందిన జీవితంలో మనం ఏది కలిగి ఉన్నామో దానిని మనం ఇతరులకు పరిచయం చేయాల్సినటువంటి వారమై ఉన్నాము. ఆ కలిగి ఉన్నది ఈ లోకానుసారమైనటువంటిది కాదు, దైవ చిత్తానుసారమైనటువంటిది, దైవ చింతనతో కూడినటువంటిది. ఈరోజు ఒకవేళ నీ విట్టి భారాన్ని కలిగి ఉన్నట్లయితే పేతురు యోహాను వలె నీ ఇరుగు పొరుగు వారు, నీ వీధిలో వారు, నీ కుటుంబంలో వారు నశించిపోతున్నప్పుడు వారికి ఎందుకు యేసునామాన్ని పరిచయం చేయకూడదు? యేసునామంలో ఉన్నటువంటి శక్తిని, యేసునామంలో ఉన్నటువంటి విడుదలను, యేసునామంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఎందుకు మనం ప్రకటించకూడదు? ఎంతకాలం సాకులు చెప్తూ దేవుని సన్నిధికి దూరం అయిపోతావు? ఎంతకాలం సాకులు చెప్తూ దేవుణ్ణి విడిచిపెట్టేస్తావు? ఎంతకాలం సాకులు చెప్తూ దేవునికి దూరం అయిపోతావు? ఉదయకాల సమయంలో ఆలోచించే, ఏ స్థితిలో పడి ఉన్నావు? ఈ కుంటివాని వలె నామకార్థ స్థితిలో పడి ఉన్నావా? గుడి వెలుపల పడి ఉన్నావా? గుడి సమీపంలో పడి ఉన్నావా? గుడిలో జరిగేటువంటి కార్యాలకు నీకు సంబంధం లేదా? గుడిలో జరుగుతున్నటువంటి ఆరాధనకు నీకు సంబంధం లేదా? క్రైస్తవుడిగా పేరు పెట్టుకుని పిలువబడుతున్నావు కానీ క్రీస్తుతో సంబంధం లేని జీవితం అనేది ఒకసారి ఆలోచన చెయ్యి. పరిశుద్ధతతో కూడినటువంటి పరివర్తన మనకు అవసరమని ప్రభు చెప్తున్నాడు. అందునిమిత్తే మనలను ఏర్పాటు చేశానని చెప్తున్నాడు. అందునిమిత్తమే దేవుడు మనలను ఏర్పరిచాను అని చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట వింటే మనకెంత మేలు, ఆయన మాట వింటే మన జీవితాలకు ఎంత ఆశీర్వాదం. ఒకసారి ఆలోచన చేద్దాం ప్రియులరా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇతని జీవితం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, నామకార్థ స్థితిలో పడి ఉన్నటువంటి మనము దేవుని వాక్యం వినబడుతున్నప్పుడు దైవ సేవకులు ఆ బ్రతికింప చేసేటువంటి మాటను విడుదల చేస్తూ ఉన్నప్పుడు ఆ మాటలు మనం వినాలి. సేవకుల వైపు మనము చూడాలి. ఆ మాటల చేత మనము బలము పొందుకోవాలి. బలహీనమైన స్థితిలో ఉన్న మనల్ని పైకి లేవనెత్తగలిగింది దేవుని వాక్యము.
అనారోగ్య సమస్యల మధ్య ఉన్నప్పుడు మనల్ని పైకి లేవనెత్తగలిగింది దేవుని వాక్యము. ఆ వాక్యములో మనము స్థిరులై జీవించాలి. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్నటువంటి మనము దేవుని వాక్యం చేత బలము పొందుకుందాము, స్థిరులై ఆయన కొరకు జీవిద్దాము. మన జీవితంలో అనేకులను యేసు నామంలో పైకి లేపేలా ప్రయత్నిద్దాము, పడిపోయిన వారిని నిలవబెట్టేలా ప్రయత్నం చేద్దాము. ఉదయకాల సమయంలో దేవాతి దేవుడు మనల్ని కూడా అట్టి మనసుతో స్థిరపరచునుగాక. చిన్న ప్రార్థన. దయగలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో మీరు మాకు ఇచ్చినటువంటి మంచి సమయాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. నాయనా, మేము పేతురు వలె మాకు కలిగి ఉన్నటువంటి వాటిని అనేకులకు పరిచయం చేయడానికి కృప చూపించండి. నీ పరిశుద్ధమైన నామాన్ని అనేకులకు మేము ప్రకటన చేయడానికి తగిన రీతిగా మమ్మల్ని సిద్ధపరచమని, నేటి దిన దీవెనలతో మమ్మల్ని అందరినీ నింపమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మునికి అన్యోన్య సహవాసము మనందరికీ సదా తోడే నడిపించునుగాక. ఆమేన్. మీ ప్రార్థన అవసరాలు మాకు తెలియచేయండి. మా అడ్రస్ పాస్టర్ కె శామ్యూల్ సురేష్, సర్వోన్నతిని మహిమ మందిరం, కలదిండి, ఏలూరు జిల్లా. మా సెల్ నంబర్ 9395555446 మరియు 9390177778.